మీరు ఒక శివుడి మాల వేసుకొని ఈ శ్రీశైలంకి ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి స్వామి?
మంచిగా ఉంది, మాకంతా మంచిగా కనిపించింది స్వామి. లోపల మనం లోపల పోయినా మాకు క్యూ లైన్ లోపల బాగా ప్రశాంతం ఉండదు. రోజు 40,000 మంది వస్తుండ్రట. అది స్వామి చెప్పినట్టు పోలీస్ స్వామి
40,000 మంది వస్తున్నారు కదా, ఇంతమందికి బాగానే చేస్తున్నారా?
బాగానే చేస్తారు, ఏమి ఇబ్బంది లేదు.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? పోలీసులు వీళ్ళందరూ ఎలా ఉన్నారు మీతో? అంటే బాగానే ఇబ్బందిగా ఉన్నారు? బాగున్నారు, బాగానే మాట్లాడుతున్నారు పోలీసులు వీళ్ళు?
చెప్తుండ్రు, మంచిగా మాట్లాడుతుండ్రు, మంచిగా మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే. అంటే మీరే చెబుతున్నారు స్వామి 40,000 మంది వస్తున్నారని, ఇంతమంది వచ్చినా కూడా అంత త్వరగా దర్శనం వద్దని మీరు అనుకున్నారా?
ఆ స్వామి మామ అనుకున్నాం, నాష్టా బిష్టా ఇస్తున్నారు, నీళ్ళు నాష్టా లోపల మస్తున్నది మన రూమ్ లాగా కంపార్ట్మెంట్లో ఆడ నాష్టా కంటిన్యూ ఇస్తున్నారు.
ఓకే. క్యూ లైన్ వాళ్ళు బాగానే వస్తున్నారు టైంకి? అవును, కంపార్ట్మెంట్.
తినే వాళ్ళకి తింటారు పిల్లలు.
Okay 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 okay.
కొంతమంది మాలేసినాం కదా, మనం తినలేము, మాకు టైం ఉంటుంది కదా స్వామి, టైం లేని వాళ్ళు తింటుండ్రు.
అవునవును. ఆ నాష్టా అది మంచిగా ఉంది స్వామి, బాగానే
మంచిగా ఉంది. అదే పుట్నాల పొడి, రవ్వ, వాటర్ బాటిల్ ఆడ ఆడ లేడీస్ కూడా ఉన్నారు స్వామి. ఇక్కడ భ్రమరాంబిక దగ్గర దగ్గర వరకు ఉన్నది నీళ్ళు ఆడ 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 ఇస్తుండ్రు లేడీస్. భ్రమరాంబ అమ్మవారు ఉన్నారు కదా, ఇక్కడ దగ్గర ఇస్తుండ్రు.
ఓకే.
మంచిగా ఉన్నది, మంచి
అనుకోకుండా ఇంతమంది వచ్చారు స్వామి, ఇంతమందికి బాగానే ఉన్నాయి అయితే.
బాగున్నది, బాగున్నది ఇప్పటి వరకు బాగున్నది,
ఓకే. అయితే కొంతమంది బయట ఏం చూస్తున్నారు, సరిగ్గా ఏర్పాట్లు చేయట్లేదు, భక్తులు మాలేసుకుని పట్టించుకోవట్లేదు అంటున్నారు.
మా మంచిగానే జరుగుతుంటుంది సార్.